ఇప్పటివరకు చెప్పిన వక్తలతో వాళ్ళ అభిప్రాయాలతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఏంటంటే మనకు ఇన్ని సంవత్సరాలైనా ఇండిపెండెన్స్ వచ్చి మనం ఇంకా ఈ కులగణన చేయలేదు. అంటే దేశంలో నిజానికి చూస్తే చెట్లు, పుట్టలు లేదా కొమ్మలు, ఆకులు, పక్షులు, జంతువులకు కులగణన చేయలేదు మనకు. కానీ వాటికి ఉన్నాయి అంటే జనగణన వాటికి చేశారు. కానీ మనకు బీసీలు అయినటువంటి మెజార్టీ అయినటువంటి మనకు 70 కోట్ల మంది ఉన్నటువంటి మన బీసీ జనాభాకు ఇంతవరకు కులగణన జరగలేదు. అప్పుడు ఎప్పుడో 1931లో బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో జరిగిన కులగణన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత నెహ్రూ వ్యతిరేకించడం, తర్వాత బీజేపీ చేసినని ప్రామిస్ చేసి చేయకపోవడం. అంటే ఇప్పటివరకు మనం చెప్పిన వాళ్ళ వక్తలను బట్టి మనకి ఏమర్థమవుతుందని అంటే ఈ పాలకులు వాళ్ళకు రాజనీతి అనేది అది వాళ్ళకు ఉన్నటువంటి రాజనీతి, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనే అది. ఎందుకనంటే ఈ కింది వర్గాలు అభివృద్ధి చెందకూడదు, ఆ విధంగానే ఉండాలి ఇదే తతంగా వాళ్ళ ఎజెండా, హిడెన్ ఎజెండా అది. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా సంపన్న వర్గాలకు దారదత్తం చేసి వాళ్ళ చేతుల్లో పెట్టి ఈ క్రింది వర్గాల్ని ఈ విధంగానే యథాతథ స్థితికి ఉంచి మనం మన కుర్చీని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే మనకు అర్థం చేసుకోవాలి ఇన్ని సంవత్సరాల నుండి. కాబట్టి మనలో మన వాళ్ళు చెప్పినట్టు ఎందుకు మరి చైతన్యం రావట్లేదు, ఇవన్నీ తెలిసి చూసి ఇంకా మనం ఎందుకు వేరే వాళ్లకు పల్లకీలు మోస్తున్నాము? ఇప్పుడు అదే ఆలోచించాలి. ఇప్పుడు రాజకీయాల్లో రావాలంటే తప్పకుండా యువత అనేది ఆలోచించి నిర్మాణాత్మకంగా మనం ప్రతి పార్టీలో అంటే క్రియాశీలకంగా పనిచేసి మన ఎదుగుదలకు దోహదం చేసే విధంగా ముందుకు పోవాలి. ఇప్పుడు ప్రతి పార్టీలో మనమే ఇప్పుడు ఈ సమాజంలో ఉన్న 70 కోట్ల మందిలో ఈ సమాజానికి సంపద సృష్టించినటువంటిది బీసీలు, లేదా ఈ సమాజాన్ని ఈ విధంగా బ్యాలెన్స్గా చేసి నడిపేటువంటి వాళ్ళు మనము అసలు బీసీలమే. ఏది అప్పర్లో ఉన్నటువంటి సంపన్న వర్గాలు కానీ ఇంకా మనకంటే కింద ఉన్నటువంటి కింది వర్గాల్లో ఈ ఇద్దరిని కలుపుకొని పోయి ఈ సమాజాన్ని సమతుల్యంగా ఉంచి ముందుకు తీసుకుపోయేటువంటి జాతి మన బీసీలు. కాబట్టి ఈ విధంగా ఉండడమే కాదు, మనం గమనించాలి, చరిత్ర పునరావృతం కాకుండా మనం ఏంటి ఇప్పుడైనా కళ్ళు తెరిచి మన వక్తలు చెప్పినట్టు లేదా మన ముందున్నటువంటి సత్యాన్ని గ్రహించి కులగణన చేయరు, లేదు చేస్తారు, ఇంతకుముందు చెప్పినట్టు చేస్తారు, కానీ ఆచరణలో అమల్లో ఏమీ ఉండదు. కులగణన చేసినాం కదా, మీరు కులగణన అడిగినలో కులగణన చేసినామంటారు రేపు, కానీ దానికి సరైనటువంటి ఫలితాలు ఎప్పుడు వస్తాయి? కులగణన చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పదవుల్లో కానీ మిగతా దేంట్లో కానీ సంపదలో కానీ మిగతా అన్నింటిలో కూడా ఆ విధమైనటువంటి ప్రాతినిధ్యం అనేది కులగణన చేసిన తర్వాత రావాలి. సో ఆ విధంగా మనం ముందు సరే సాధించుకోవాల్సినటువంటి చాలా ఉన్నాయి. కానీ ఇప్పటికేంటంటే మనకు ఈ కులగణన విషయంలో కూడా మనం కింది స్థాయి వరకు అంటే ఇక్కడ ఈ విధంగా మనం మేధావులతోని లేదా మనకు కలిసి వచ్చేటువంటి శక్తులు, వ్యక్తులు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కానీ సంఘాలు కానీ అందరితోని కలిసిటువంటి సమావేశాలు గ్రామ స్థాయి వరకు కూడా తీసుకొని వెళ్ళాలి. కుల సంఘాలతోని మమేకమై కలిసి పనిచేయాలి, ఆలోచనని పంచుకోవాలి. ఆ విధంగా మనకి ఇంకేంటంటే ఇప్పుడు సంచార జాతులు ఉన్నారు, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్.
వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు 12% పైన. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎప్పటికీ ఏదో వృత్తి కూలి పనులు చేసుకుంటూ ఒక ఊర్లో స్థిరమైనటువంటి నివాసం లేకుండా పోతూ వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా చైతన్యం చేసి ఈ కులగణలో భాగంగా వాళ్ళని భాగస్వాములు చేసి ఆ విధంగా మన జనాభా ఎంత ఉందో ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంది. మనకు తెలంగాణ ఉద్యమంలో ఏంటంటే శ్రీకృష్ణ కమిటీ తెలంగాణలో ఉన్నది 9% అని లెక్కలు ఇచ్చారు, ఏది సంపన్న వర్గాలు అప్పర్ కాస్ట్ సంబంధించి. కానీ ఇప్పుడు మన వాళ్ళు చెప్పింది ఏంటంటే 20% ఉంటున్నారు. అది 20% కాకపోవచ్చు, నా ఉద్దేశంలో అది తప్పుడు లెక్కలు కావచ్చు. ఎందుకంటే 20% మన తెలంగాణలో ఉండకపోవచ్చు. నేను అనుకోవడం ఏంటంటే దాదాపు వాళ్ళు ఉంటే 10-11% వరకు ఉండొచ్చు, మిగతా అంతా 89-90% మనమే ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఈ సమగ్ర సర్వే చేసిన దాంట్లో కూడా సరైనటువంటి సంఖ్య వచ్చే విధంగా మనం మన వంతు కృషి, ఆ ఆలోచన, ఆ విధమైనటువంటి విధానాలు వాళ్ళకు ఆ గైడెన్స్, ఇన్పుట్స్ అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మనం అంతా మమేకమై మన వాళ్ళు వృద్ధి కానీ మిగతా వాళ్ళు చెప్పినట్టు అంతిమంగా రాజ్యాధికారమే. కులగణన చేపట్టిన తర్వాత దానికి సంబంధించి ప్రాతినిధ్యము, మనకు కావాల్సినటువంటి వాటా, హక్కులు సాధించుకోవడం ఒకటైతే, తర్వాత కూడా అంతిమంగా మనం అంతా మమేకమై మన కుల సంఘాలతోని మన కుల చైతన్యం ఒకటి మనం తప్పకుండా పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మన వర్గ చైతన్యము బీసీలంతా కలిసి కూడా మనం ముందు సాగిపోయి వర్గాలు ఎస్సీ ఎస్టీ మిగతా బలహీన వర్గాలు కూడా కలిసి ఆ విధంగా రాజ్యాధికార దిశగా మనం ఆలోచన చేసి ఒక ఉద్యమంగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉద్యమంగా మనం తీసుకొని పోతేనే మన ముందున్నటువంటి ఈ ఒక మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమం రాజ్యాధికారం అంతిమంగా మనం సాధించుకొని మన వాటా మనం పొంది ఆ విధంగా మనం అంతిమంగా మన వాళ్లకు న్యాయం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా మనకి మనం ఈ కులగణన కూడా మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళని ఎక్కువ పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా ఉన్నటువంటి సామాజిక ఆర్థిక ఈ విషయాలను కూడా ఖచ్చితంగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. లేకపోతే దాంట్లో కూడా ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏంటంటే క్రీమీ లేయర్ అని ఒకటి పెట్టింది బీసీలకు. రేపు దీంట్లో కూడా కులగణనలో ఏంటంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అంతా ఒకటే చేసి చూపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా మనము కరెక్ట్గా ఆ సర్వే చేసే క్రమంలో మనం కూడా మన వంతు కృషి చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ఒక ఉద్యమ రూపంలో ముందుకు తీసుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.